హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు ఒక మంచి పరిష్కారంతో కూడిన ఎలాంటి బాధలైనా, శని బాధలైనా, రాహు బాధలైనా, కేతు బాధలైనా, అయితే వంకాయతో కూడా మీరు శని, రాహు లేదా కేతువుల పరిహారాలు చేసుకోగలరా? మీ జీవితంలో అనేక సమస్యలు నడుస్తున్నాయా? శని, రాహు, కేతువులు మీ జీవితాన్ని అస్తవ్యస్తం చేశాయా? మీరు ఏదో ఒక రకంగా వీటి పీడతో జీవితాన్ని గడుపుతూ వీటితో పోరాడుతున్నారా? ఈ సమస్యలన్నిటి నుండి మీ వంటగదిలో ఉండే ఒక వంకాయ మీ శని, రాహు మరియు కేతువుల చెడు ప్రభావాలను ఎలా దూరం చేయగలదో మనం చూద్దాం. ఈరోజు మనం వంకాయతో చేసే ఒక అద్భుతమైన చిట్కా, ఒక టోట్కా గురించి తెలుసుకొని పోతున్నాము. ఇది ఎంత శక్తివంతమైన చిట్కా అంటే శని, రాహు, కేతువులు మీ ఏ రకంగా సమస్యలు ఇస్తున్నా అది దశ వల్ల కావచ్చు, మీ జాతకంలో చెడ్డ స్థానంలో ఉండటం వల్ల కావచ్చు, లేదా వేరే గ్రహాలతో చెడు కలయిక వల్ల కూడా కావచ్చు. మీకు శని, రాహు, కేతువుల వల్ల బాధలు కలుగుతుంటే అంటే మీ శత్రువులు పెరుగుతున్నారు, పనులు ఆగిపోతున్నాయి, మీ శరీరంలో ఎక్కడో ఒక చోట అనారోగ్యాలు పెరుగుతున్నాయి, కోర్టు కేసులు, గొడవలు ఎదుర్కోవలసి వస్తుంది, మీ వ్యాపారం లేదా ఉద్యోగం దెబ్బతింటుంది, మీరు ఎక్కడో అక్కడ కుంగిపోతున్నారు. అయితే ఈ వంకాయ పరిహారంతో చేసి చూడండి, మనం ఎప్పుడు ఊహించని అద్భుతమైన పనులు కూడా నెరవేరుతాయి. ఈరోజు నేను మీకు వంకాయ సంబంధించి అన్ని విషయాలు చెప్పబోతున్నాను. ఇది ఎంత గొప్ప చిట్కా అంటే ఇక మీరు పెద్ద పెద్ద పరిహారాలను మర్చిపోయి కేవలం వంకాయలతోని ఈ పరిహారం చేసుకుంటే చాలు. అసలు ఈ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు అర్థం చేసుకుందాము. ఫ్రెండ్స్, నేను రోహిణి story vlogs నుంచి చెప్తున్నాను. ఫ్రెండ్స్, మీకు తెలిసినట్టే మన చుట్టుపక్కల ఉండే వస్తువులన్నీ ఏదో ఒక రకంగా గ్రహాలకు సంబంధించినవే అయి ఉంటాయి. చాలాసార్లు మనం ఏదైనా పరిహారం చేయటానికి చూడండి, మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు అతనికి ఏం చేస్తే అది సరిపోతుందో మొదలు పెడదాం. ఉదాహరణకు ఈరోజు అతని జేబులో వంద రూపాయలు ఉన్నాయనుకోండి. ఎవరైనా వెళ్ళి ఈ పరిహారం చేయి, దానికి ఐదు వందలు ఖర్చు అవుతుంది అని చెప్తే అతను మిగిలిన నాలుగు వందలు ఎక్కడి నుండో అప్పు తెచ్చి మరి ఆ పరిహారం చేసేస్తాడు. అతను ఇప్పటికే కష్టాల్లో ఉన్నాడు, దానికి తోడు ఆ నాలుగు వందల రూపాయలు కూడా అప్పు నెత్తి మీద పడుతుంది. ఇప్పుడు గ్రహాలు మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టాలనే చూస్తాయి. ఈ కష్టకాలంలో మనం మనల్ని మనం ఇంకా కష్టాల్లోకి నెట్టకూడదు. ఎందుకంటే శని, రాహు, కేతువుల ప్రభావం ఎక్కువగా మన ఉపాధి, ఆదాయం మరియు పని మీదే పడుతుంది. మీ పని ఇంతకుముందు చాలా బాగా సాగేది, కానీ ఇప్పుడు సాగట్లేదు. ఎవరో కష్టపడి ఎవరో కట్టడి చేసినట్టుగా అనిపిస్తుంది. అప్పుడు మనం వంకాయతో పరిహారం చేస్తాం. నిజానికి వంకాయతో మీ కూరగాయల్లో ఒకటిగా చూసినా ఇది ఎంతో గొప్ప పరిహారంగా మారుతుంది. ఇది పెద్ద పెద్ద పరిహారాలను కూడా వెనక్కి నెట్టేస్తుంది. ఇది ఒక చిన్న చిట్కా రూపంలో ఉంటుంది. గ్రహాల పీడలను తొలగించడానికి మనం చిట్కాలను ఉపయోగిస్తాము. మన పెద్దలు చెప్తుండేవారు, ఏమీ అడ్డం కాకపోతే ఇది చేయండి, అది చేయండి అని. ఆ చిన్న చిట్కాలు మన జీవితంలో ఏదో ఒక రకంగా వరంగా మారాయి. ఇప్పుడు రాహు ఇబ్బంది పెట్టినప్పుడు మనిషి జీవితంలో ఆకస్మిక సంఘటనలు పెరుగుతాయి. అగ్ని ప్రమాదాలు, దొంగతనాలు జరుగుతాయి. జైలుకు వెళ్ళే పరిస్థితులు ఏర్పడవచ్చు. శత్రువులు పెరుగుతారు. అడ్డంకులు సృష్టించే మనుషులు తయారవుతారు. ఆ వ్యక్తికి వ్యతిరేకంగా తప్పుడు పుకార్లు పుట్టుకొస్తాయి. ఇక కేతువు గురించి చూస్తే రాహు ఏ విధంగా నడుస్తాడో కేతువు కూడా అలాగే నడుస్తాడు. ఎందుకంటే రాహువును పాము యొక్క తలను ముందు భాగం అంటారు. తల ఏ వైపు వెళ్తే పాము తోక కేతువు కూడా అదే వైపు వెళ్తుంది. కాబట్టి రాహు కేతువుల ప్రభావం దాదాపు కలిసి ఉంటుంది. రాహు ప్రభావం చూపిస్తే కేతువు మనల్ని ఆ వస్తువు లేదా విషయం నుండి దూరం చేసేస్తాడు. ఉదాహరణకు మీ జీవితంలో ఇల్లు కొనుగోలుకు సంబంధించి ఏదైనా గొడవ వచ్చింది అనుకోండి. అప్పుడు కేతు ఏం చేస్తాడంటే ఆ గొడవతో పాటు ఆ ఇంటినే మీ చేతి నుండి పోయేలా చేస్తాడు. మీ చేతి నుండి ఆస్తి చేజారిపోతుంది. ముందు సమస్య వచ్చింది, తర్వాత ఆ వస్తువునే వస్తువే పోతుంది. కారు పోవచ్చు, మీ సుఖం ఏదో ఒక రకంగా దూరం అవ్వచ్చు, బండి మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతుంది. కానీ మీరు ప్రాణాలతో బయటపడతారు. ఇలాంటి ప్రభావం కేతువు వల్ల కలుగుతుంది. మరియు కేతువు ఎప్పుడు మనిషిని సామాజిక విషయాల నుంచి వేరు చేస్తాడు, ఒంటరిని చేసేస్తాడు. మీరు ఇంతకు ముందు నలుగురిలో బాగా తిరిగేవారు, కానీ ఎప్పుడైతే సమస్యలు వచ్చాయో అప్పుడు పెరిగి పరువు పోతుందో అప్పుడు మీరు ఇంట్లో ఒంటరిగా ముడుచుకు కూర్చుంటారు. ఎందుకు? ఎందుకంటే కేతువు మిమ్మల్ని సమాజం నుంచి వేరు చేశాడు. రాహువు సమస్యలను సృష్టిస్తాడు. ఈ విధంగా కేతువు పని విడదీయటం లేదా కత్తిరించటం. మిమ్మల్ని దేని నుండైనా వేరు చేస్తాడు. కేతువు ప్రతి పదునైన వస్తువుకు కారకుడు. మీ ఇంట్లో ఉండే కత్తి, మేకులు లేదా ఏవైనా పదునైన మొలిదేరిన వస్తువులు ఇవన్నీ కేతువుకు సంబంధించినవే. ఆ వస్తువులే ఇప్పుడు మీ జీవితంలో సమస్యలను తీసుకువస్తాయి. ఇప్పుడు శని ప్రభావం ఎలా ఉంటుందంటే, శని మీ జీవితంలో ప్రభావం చూపిస్తాడు, కానీ అది చాలా కాలం పాటు కొనసాగుతుంది. మీరు అనారోగ్యంతో ఉంటే చాలా కాలం పాటు నరకం చూపిస్తారు.
కాళ్ళు అలాగే తిప్పుతాడు. ఒకవేళ మీరు ఏదైనా నష్టాన్ని భరిస్తుంటే చాలా కాలం పాటు ఆ నష్టాన్ని భరించాల్సి వస్తుంది. చివరకు అంతా సర్వనాశనం అయిపోతుంది. మనిషి ఎక్కడో ఒక చోట అందరితో గొడవ పడేవాడిగా తయారవుతాడు. కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవటం మొదలు పెడతాడు. కానీ అవి సమాజం ఆమోదించనివిగా ఉంటాయి. బహుశా తన పిల్లల్ని వదిలేసి ఉండవచ్చు, కుటుంబాన్ని వదిలేసి ఉండవచ్చు. వాళ్ళకు మీ అవసరం ఉన్నప్పుడు మీరు వాళ్ళలో తోడుగా ఉండకపోవచ్చు. సామాజికంగా ఆమోదం లేని పనులు ఏవో ఒకటి చేస్తుంటారు. ఇక శని ప్రభావం ముందుగా మనిషి కాళ్ళు, మోకాళ్ళు, తుంటి అంటే హిప్స్, తొడ మీద పడడం మొదలవుతాయి. మనిషి అంతకు ముందు శారీరకంగా బాగే ఉంటాడు. కానీ ఎప్పుడైతే శరీరంలో ఇలాంటి సమస్యలు, ఎముకల నొప్పులు మొదలవుతాయో అప్పుడు శని చెడు ప్రభావం చూపిస్తున్నాడని అర్థం. మీ జుట్టు హఠాత్తుగా పాలిపోయి పసుపు రంగులోకి మారి తెల్లబడటం మొదలైతే అది శని యొక్క చెడు ప్రభావం అని అర్థం చేసుకోండి. మామూలుగా తెల్లబడడం వేరు, ఇలా పాలిపోయి తెల్లబడడం చాలా చెడ్డ లక్షణం. ఈ మూడు గ్రహాల ప్రభావం మనిషి డబ్బుకు దూరం చేస్తుంది. ఎందుకంటే ఈ మూడు గ్రహాలే మనిషికి డబ్బును ఇచ్చేవి. ఇప్పుడు మొదటి విషయం అర్థం చేసుకోండి. మీరు ఏ రకంగానైనా కోర్టు కేసులు గొడవల్లో ఇరుక్కున్నా, మీ అప్పు తీరకపోయినా, మిమ్మల్ని ఎవరైనా అప్పుల్లో ఇరికిచ్చినా, మీరు తప్పుడు నిందల్లో ఇరుక్కున్నా, కోర్టు గొడవలు వచ్చినా, మీపై తప్పుడు కేసులు నడుస్తున్నా, లేదా ఎవరితోనైనా గొడవ జరిగినా, ఎవరైనా పదే పదే మీ ముందుకు వచ్చి అడ్డంకులు సృష్టించినా, మీ శత్రువులు పెరిగినా, మీరు ఎక్కడో ఒక చోట వెనుకబడిపోతున్నా, ఇదంతా శని రాహువుల కలయిక అని అర్థం చేసుకోండి. దీనివల్ల మీ జీవితంలో సమస్యలు వస్తాయి. ఇప్పుడు మనం వంకాయతో పరిహారం ఎలా చేయాలో చూద్దాం. వంకాయ చూడండి, మీరు కనిపిస్తున్న ఈ ఊదా రంగు పర్పల్ వంకాయలను తీసుకోవాలి. వీటిలో శని, రాహువు మరియు కేతువు ఈ ముగ్గురి ప్రభావం ఉంటుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ వంకాయలను కొనాలి. ఎన్ని వంకాయలు తీసుకుంటే మీరు నాలుగు వంకాయలు తీసుకోవాలి. ఒకవేళ మీరు చిన్నవి తీసుకుంటే ఎక్కువ సంఖ్యలో అంటే సెవెన్ కూడా తీసుకోవచ్చు. అలా కాకుండా మీరు పెద్దవి తీసుకుంటే నాలుగు వంకాయలు తీసుకోండి. చూడండి, నా చేతిలో ఉన్న వంకాయలు సుమారు రెండు వందల రెండు వందల యాభై గ్రాములు ఉంటాయి. ఇలాంటివి నాలుగు తీసుకుంటే సుమారు ఒకటి కిలో అవుతుంది. మీరు ఇలా నాలుగు వంకాయలు తీసుకోండి. చిన్నవి అయితే ఏడు తీసుకోండి. ఇప్పుడు ఈ వంకాయలు దొరికితే వీటితో చేయండి, లేదా వీటికంటే చిన్న రకం గోల్డ్ టైప్ దొరికినా పర్వాలేదు. అంటే మనం గుత్తొంకాయ కూరకు వండుతాం చూడండి, అలాంటివి చిన్న చిన్న గుత్తొంకాయ లాంటివి అయితే ఎక్కువ సంఖ్యలో తీసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలు తీసుకున్నాక ఏం చేయాలి? వీటిని కోయకూడదు, ఏమీ చేయకూడదు. శుక్రవారం లేదా శనివారం ఈ రెండు రోజుల్లో మీ ఇష్టం. మీరు దీర్ఘకాలంగా శని, రాహు, కేతువుల పీడను అనుభవిస్తుంటే ఈ రోజుల్లో శుక్రవారం కానీ శనివారం కానీ చేయండి. ఒకవేళ ఏదైనా ఆకస్మిక సమస్య వచ్చింది, నేను ఇరుక్కోబోతున్నాను, ఏదో జరగబోతుంది అని అనిపిస్తే వెంటనే ఏ రోజైనా చేసేయండి. దీనికి ప్రత్యేకమైన రోజు అక్కర్లేదు, ఎందుకంటే ఇది ఒక చిట్కా లాంటిది, తక్షణం పరిహారం దొరికేది అన్నమాట. ఎప్పుడైనా ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. మీరు ఏం చేయాలంటే వంకాయలు తీసుకుని మీ ఇంటి దగ్గరలో గోశాల ఉందేమో చూడండి. గోశాల లేకపోతే మీ ఇంటి దగ్గర ఆవులు తిరుగుతుంటాయి కదా, వాటిలో మీరు చూడాల్సింది నల్ల ఆవుని, ముఖ్యంగా నల్ల రంగు ఆవుని చూడాలి. నల్ల ఆవుల్లో ఈ కోణం ఎలాంటి వరం దాగి ఉందో అర్థం చేసుకోండి. అవును, స్వచ్ఛమైన శుక్రుడు, ప్యూర్ వీనస్ అని అంటారు. శుక్రుడు ఉన్న ఆ ఆవులో ఏదైనా రంగు చేరితే ఆ గ్రహం యొక్క ప్రభావం కూడా వస్తుంది. ఇక్కడ ఆవు మరియు నాలుగు రంగులు కలవడం అంటే అది శని మరియు శుక్రుడు కలయిక అవుతుంది. దీనివల్ల శని యొక్క చెడు ప్రభావాలు శుక్రుడితో కలిసి దూరమైపోతాయి. ఇప్పుడు మీరు ఆవుకి ఏదైనా తినిపించినప్పుడు మనకి తెలుసు కదా, ఆవులో దేవతలు ఉంటారు. ఆవు మన ఆస్థకు ప్రతీక. గోమాత ఆవులో ఉండే ఒక గుణం ఏమిటంటే అది చెడు తత్వాలను బయటికి పంపిస్తుంది, మంచి తత్వాలను మన శరీరంలో ఉంచుకుంటుంది. మంచి తత్వాలు తన శరీరంలో ఉంచుకుంటుంది. అదేవిధంగా మీరు ఎప్పుడైతే ఈ వంకాయలను తినిపిస్తారో, తినిపించిన తర్వాత ఆ చెడు ప్రభావం పేడ రూపంలో బయటకు పోతుంది. దీనివల్ల మీ శని నలుపు రంగు, శుక్రుడు, ఆవు మరియు వంకాయ ఇవన్నీ కలిసినప్పుడు ఆటోమేటిక్గా శని, రాహు, కేతువుల చెడు ప్రభావాలు దూరం అవుతాయి. పైగా గోమాతలో దేవతలు ఉంటారు కాబట్టి దైవ అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇది చాలా మంచి పరిహారం. చూడండి, ఈ పరిహారం చేయటానికి చాలా పరిమితులు, లిమిట్స్ రావచ్చు. కొందరు మా దగ్గర గోశాల లేదు, గోవులు లేవు అని అంటారు. చూడండి, నా పని దారి చూపించడం. ఆ దారిలో మీరు ఎలా నడుస్తారన్నది మీ ఇష్టం. ఆన్లైన్లో గోసేవ చేయండి లేదా ఇంకేదైనా చూడండి. మీరు ఆన్లైన్లో వంకాయలు ఆర్డర్ చేసి గోశాలకు పంపించండి, లేదా మరే రకంగానైనా చేయండి.
కానీ ఎవరైతే స్వయంగా వెళ్ళి తమ చేతులతో చేస్తారో వారికి వంద శాతం ఫలితం దక్కుతుంది. ఎవరైతే మేము పరోక్షంగా ఇలా చేస్తాం అలా చేస్తాం అంటారో వారికి ఫలితంలో ఎంతో కొంత లోపం ఉంటుందని గుర్తుంచుకోండి. వారికి ఫలితం దక్కచ్చు, దక్కకపోవచ్చు, దీనికి గ్యారంటీ లేదు. కానీ ఎవరైతే సమస్య మరీ తీవ్రంగా ఉందో వారు స్వయంగా వెళ్ళి చేస్తే వారికి వంద శాతం లాభం లభిస్తుంది. ఒకవేళ ఆ వ్యక్తి అనారోగ్యంగా ఉండి వెళ్ళలేకపోతే ఇంటి సభ్యులు ఎవరైనా వంకాయలను తీసుకొని రాత్రిపూట ఆ వ్యక్తి మంచం దగ్గర బెడ్ పైన ఉంచి ఉదయాన్నే లేచి వెళ్ళి ఆవుకు ఇచ్చేయాలి. ఎందుకంటే రోగి వెళ్ళలేడు కాబట్టి అతని బంధువులు ఎవరైనా వెళ్ళి ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, రాహు ప్రభావం ఎప్పుడు శనిని అనుసరించే ఉంటుంది. శని చెడుగా ఉంటే రాహు కూడా చెడు ఫలితాలని ఇస్తాడు. ఎందుకంటే శని న్యాయమూర్తి, జడ్జి అయితే రాహువు మీ జీవితంలో శిక్షను అమలు చేసే గ్రహం. మీకు ఎలాంటి శిక్ష పడాలో అది రాహువు మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ జడ్జి శని బాగుంటే మీకోసం తీర్పులు కూడా బాగానే వస్తాయి. తీర్పులు బాగుంటే రాహువు కూడా మంచి ఫలితాలనే ఇస్తాడు. అందుకే ఆలోచించండి, శని మరియు రాహువు ఎక్కడ ఒక చోట ఒకరితో ఒకరు ముడిపడి ఉంటారు. రాహువు యొక్క చెడు బాధలు దూరం చేసుకోవడానికి మత్స్యమణి మించిన పరిహారం లేదని నేను తరచుగా చెప్తుంటాను. ఇది చేప పొట్ట నుంచి లభిస్తుంది. దీనిని మత్స్యమణి అని కూడా, మకర ధ్వజమణి, మచ్మణి అని కూడా పిలుస్తారు. మీ జీవితంలో ఒక అద్భుతమైన ఈ పరిహారం వల్ల మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు వస్తుందని, ఎందుకంటే మిమ్మల్ని రాజును చేయగల లేదా భికారిని చేయగలదు. అందుకే మీరు ఈ శనిదేవుణ్ణి, రాహు కేతువుల ఈ వంకాయ పరిహారాన్ని చేసుకుంటే చక్కగా దీనివల్ల జీవితంలో కెరీర్ సమస్యలు అన్నీ, వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉండవచ్చు కదా, అలాంటివన్నీ మీరు చక్కగా చూసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి friends. Thank you thank you for watching. కామెంట్లో మీకు ఎలా అనిపించిందో, ఇంకా దేని గురించి అయినా కావలిస్తే నాకు తప్పకుండా చెప్పండి, నేను వీడియో చేస్తాను. Thank you thank you for watching.